TEJANEWSకి స్వాగతం. శ్వాసను గమనిస్తే సంపూర్ణ ఆరోగ్యం. పీఠాధిపతులు శ్రీ రాజరాజేశ్వరానంద స్వామి. సంగం తిరుమనకొండలో వెలిసి ఉన్న శ్రీ రాజరాజేశ్వరి విశ్వేశ్వర స్వామి జ్ఞానపీఠం నంద ధర్మ సంస్థాపనార్థ సమృద్ధి పాడి పంటల కొరకు 45 రోజులు శ్రీ లలిత రుద్రమహాయజ్ఞం 19వ రోజు భక్తి శ్రద్ధలతో పీఠాధిపతులు ఈ రాజరాజేశ్వరానంద స్వామి నిర్వహించారు. శనివారం భక్తులను ఉద్దేశించి పీఠాధిపతులు శ్రీ రాజరాజేశ్వరానంద స్వామి జ్ఞాన బోధ చేశారు. అండపిండ బ్రహ్మాండ నాయకులు శ్రీ రాజరాజేశ్వరానంద స్వామి జ్ఞానబోధ చేశారు. అండపిండ బ్రహ్మాండ నాయకులు శ్రీ లక్ష్మీనారాయణులు సకల జీవకోటిని పోషిస్తున్నారని, ప్రతి జీవిలో శ్వాస రూపంలో ప్రాణశక్తిని అందించారని, రోజుకు ప్రతి మానవుడు 21,600 నూర్లు శ్వాస ప్రక్రియ జరగడం ద్వారా ప్రతి ఒక్కరూ సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటారన్నారు. ఆధునిక జీవనం, టెన్షన్ జీవితం వలన శ్వాసను బిగబట్టడం వలన శరీరంలోని అన్ని అవయవాలకు ఆక్సిజన్ సరిగా అందకపోవడం వల్ల అనేక శారీరక రుగ్మతలు వస్తున్నాయన్నారు. ప్రతిరోజు అందరూ ఒక గంట ప్రాణాయామం చేసినా శరీరం ఎంతో ఆరోగ్యంగా ఉంటుందన్నారు. యూట్యూబ్లో శ్రీరామక్రియ ధ్యానం ద్వారా ఉచిత ప్రాణాయామ జూమ్ శిక్షణ క్లాసులలో అందరూ పాల్గొని సంపూర్ణ ఆరోగ్యంను పొందాలని స్వామి అందరినీ కోరారు.
వారి ఉద్యోగం కొరకు ఈ యొక్క యజ్ఞ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు 17వ రోజు సందర్భంగా ఈరోజు ఉదయం స్వామివారికి రుద్రాభిషేక కార్యక్రమాన్ని నిర్వహించాం. ఆ రుద్రాభిషేకం కూడా ఎలా రుద్రాభిషేకం అయ్యా అంటే, మనకి అమరనాథులో స్వామివారు మంచులింగ రూపంలో దర్శనమిస్తాడు. అలా ఇక్కడ మనకున్నటువంటి విశ్వనాథ స్వామి వారికి చక్కగా ఐస్ తీసుకొని వచ్చి ఆ ఐసుతో స్వామివారికి అభిషేకం చేయడం జరిగినది. ఆ తరువాత అమ్మవారికి షోడశ మహాలక్ష్మి పూజ, ఖడ్గమాల పూజా కార్యక్రమాలు, లలితా సహస్రనామ పూజా కార్యక్రమాలన్నీ జరిగాయి. ఈరోజు సాయంత్రము లలితారుద్ర మహాయజ్ఞంలో భాగంగా పరమేశ్వరుడికి ఎంతో ప్రీతికరమైనటువంటి అమృత పాశుపత హోమము అనేటువంటి కార్యక్రమం బ్రహ్మాండంగా వైభవపేతంగా జరిగింది. మరి విశేషమైనటువంటి ద్రవ్యాలు, ఆ కొబ్బరి గిన్నెలు కావచ్చు, బెల్లము కావచ్చు, అటుకులు కావచ్చు, అలాగే ఖర్జూరపు పండ్లు కావచ్చు, అలాగే నవధాన్యాలు కావచ్చు, నవరత్నాలు కావచ్చు, అవన్నీ కూడా ఈరోజు యజ్ఞగుండంలో సమర్పించడం జరిగింది. చూడండి, ఎంతటి విశేషమైనటువంటి ప్రసాదం, ఎంతటి విశేషమైనటువంటి ఫలితం మనకు వస్తుందయ్యా అంటే, ఆ భగవంతుడికి మనస్ఫూర్తిగా మనం ఆ భగవంతుడికి అర్పిస్తే ఆ భగవంతుడు తృప్తిగా స్వీకరించి తద్వారా ఫలితాలని మనకి అనుగ్రహిస్తాడు.
అలాంటి దివ్యమైనటువంటి కార్యక్రమం ఈ లలితా రుద్ర మహాయజ్ఞంలో భాగంగా 17వ రోజు ఈరోజు అమృత పాశుపత హోమం కూడా ఇప్పుడే పూర్తయినది. కాబట్టి ఇంకా వచ్చేసి భక్తాదులంతా కూడా ఈ యొక్క దేవాలయానికి వేంచేసి ఇక్కడ జరిగేటటువంటి పూజా కార్యక్రమాలన్నింటిలో పాల్గొని యథావిధిగా స్వామివారి అనుగ్రహాన్ని పొందవలసిందిగా మరీ మరీ కోరుతూ ఉన్నాము. అలాగే ఇక్కడ రాజరాజేశ్వరానంద స్వామి వారు పీఠాధిపతులు. మరి ఆ గురువు గారి యొక్క అనుగ్రహ భాషను తీసుకొని మరి ఇక్కడ విశేషంగా ధ్యానానికి సంబంధించినటువంటి విశేషమైనటువంటి క్లాసులు చెప్తూ ఉంటారు. శ్వాస మీద ధ్యాస అయినటువంటి క్లాసులు కూడా చెప్తూ ఉంటారు. కాబట్టి ఇక్కడికి వచ్చి మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా తీర్చుకొని పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహంతో పాటు రాజరాజేశ్వరానంద స్వామి వారి అనుగ్రహాన్ని కూడా పొందవలసిందిగా మరీ మరీ కోరుతూ ఉన్నాము. ఓం శతమానం భవతి శతాయత్ పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఉజ్జద్భాను సహస్రాపా చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాశాభ్య క్రోధాకార అంకుశోజ్వలాయే స్వాహా. మనోరూపేక్షు గోదండా పంచతన్మాత్రసాధిక నిజారుణ ప్రభా పూరా మధ్య బ్రహ్మాండ మండలాయే స్వాహా. చంపకా శోక పున్నాగా సౌగంధికలదత్కజ కురవిందవన శ్రేణి కనత్కోటీరమండితాయే స్వాహా. అష్టమీ చంద్ర విభ్రాజలి కస్తల శోభిత ముఖచంద్రకలంకాభ మృగనాభివిశేషికాయే స్వాహా. వదనస్పర మాంగళ్య గృహతోరణ చిల్లికా వివాహ శరణ్మీనావలోచనాయే స్వాహా. తారాకాంతి తిరస్కారి నాదావర్ణ వాసురా.
పరిక్షిప్త స్మరతూణాపజంగిక గుడదుల్పా కూర్మరుష్టు జ్యేష్ఠు ప్రభురాంతిక నకరీతి సంచందన మజ్జన తమో గుణ పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ సింజానమణి మంజీర మండిత శ్రీ పదాంబుజ మరాళీ మందగమన మహాలావణ్య సేవతి.
సర్వారుణ అనమజ్జాంగి సర్వాభరణ భూషిత శివకామేశ్వరాంకిస్త శివాస్వాధీన వల్లభ
సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగర
నాయక చింతామణిగణాంతస్థ పంచ బ్రహ్మాసనస్థిత మహాపద్మాటవీ
సమస్త కదంబవనవాసిని
సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని దేవర్షిగణ సంగాత సూయమానాత్మవిభవ భండాసురవయుక్త శక్తిసేనా సమన్విత సంపత్కరీ సమారూఢ సింధూర.
నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్ర్యంబకాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ.